వాగ్దానము దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించును. 1 పేతురు 5:6. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి. ప్రియులారా, మనము హెచ్చించబడాలంటే దేవుడు రెండు షరతులను మనకు ఇస్తున్నాడు. ఆయన ఒకటి, ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉండాలి. ఆయన చేయి మహా శక్తివంతమైనది. కీర్తన 63:8, నీ కుడి చేయి నన్ను ఆదుకొనును, ఆయన మహాశక్తివంతుడు. కనుక మనము హెచ్చించబడాలంటే ఆయన శక్తిని ఆశ్రయించాలి. యెహోషాపాతు దేవుని శక్తిని ఆశ్రయించినప్పుడు జయమును పొందుకున్నాడు. ఆయన సన్నిధిలో దీన మనస్కులై ఉండాలి. దీన మనసు అంటే నిరుత్సాహము కాదు, తగ్గింపు స్వభావము. అంటే ఆయన మాటలకు విధేయత కలిగి ఉండాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. వీటిని కలిగి ఉన్నప్పుడు తగిన కాలమందు దేవుడు మిమ్ములను కూడా హెచ్చించునుగాక. ఆమెన్. బైబిలులో ఎంతో మంది ఈ విధముగా హెచ్చించబడినారు. దావీదు జీవితంలో అదే జరిగినది. దావీదును ఎంతగానో హెచ్చించాడు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు ప్రార్థన చేసుకొని ఉంటాడు, ప్రభువా, నేను నా జీవితమంతా ఈ గొర్రెలనే కాచుకోవాలా, నన్ను హెచ్చించవా అని ప్రార్థన చేసుకొని ఉంటాడు. అప్పుడు కీర్తన 61:2, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ పీతికి నన్ను ఎక్కించు దేవా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదును పిలిచి, దావీదా, నీవు నా హృదయానుసారుడవు, నిన్ను గొర్రెల కాపరిగా ఉంచను, రాజుగా చేస్తాను అని చెప్పి ఇజ్రాయేలుకు రాజుగా చేసినాడు. మన గురించి మన డ్రీమ్ చాలా చిన్నది, కానీ దేవుని డ్రీము చాలా పెద్దది. తల్లిదండ్రులు తలంపుల పిల్లల పట్ల పెద్దవిగా ఉంటాయి. భూమికి ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో నా తలంపులు మీ పట్ల అంత ఎక్కువగా ఉన్నవి. ఊహించిన వాటికన్నా, అడుగు వాటి అన్నిటికన్నా అత్యధికముగా ఇవ్వగల శక్తిమంతుడైన దేవుణ్ణి మనము ఆశ్రయించినాము, మనము కొనియాడుతున్నాము. ఆ అయోగ్యురాలైన రూతును దేవుడు ఎంతగానో హెచ్చించాడు. ఎస్తేరు రాణి అభాగ్యురాలు, తల్లిదండ్రులను కోల్పోయినటువంటి స్త్రీని దేవుడు ఆ దేశానికి రాజుగా హెచ్చించినాడు. ఒకప్పుడు చేపలు పట్టే పేతురు యేసయ్య సన్నిధిలో పశ్చాత్తాపడినప్పుడు గొప్ప ఆత్మలను రక్షించే సేవకునిగా చేశాడు. బానిసగా బతికే యోసేపును ఆయన ఎప్పుడో తగ్గించుకొని దేవుని సన్నిధిలో దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు అతని జీవితమును హెచ్చించబడి ప్రైమ్ మినిస్టర్గా చేసినాడు. ఒక సమయంలో దేవుడు తప్పక హెచ్చిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. Amen, amen. Thank you Jesus. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి హెచ్చించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. మీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురుగాక. మీ బిజినెస్లో దీవించి ఆశీర్వదించనుగాక. మీ ఉద్యోగాలు ఆశీర్వదించబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.